హాయ్ అండి, ఈరోజు మనం చింత ఇగురు పెసరపప్పు కూర ఎలా చేసుకోవాలో చూద్దామండి. అందుకు మనకు పెసరపప్పు అలాగే చింత ఇగురు, లేత చింత ఇగురుని తీసుకోవాలండి. 150 గ్రాముల పెసరపప్పులో పండు మిరపకాయలు వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన దాంట్లో 4 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. ఇలా శుభ్రంగా కడిగి 4 గ్లాసులు వాటర్ పోసుకొని ఉడికించుకుందాం. ఉడికిన తర్వాత పప్పు, పసుపు, అలాగే టమోటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఇంకొంచేపు ఉడికించుకుందాం. అంటే పప్పు మేము టమాటా ముక్కలు అన్నీ ఉడికే విధంగా చూసుకోవాలి. తర్వాత chintha chiguru వేసుకొని మామూలుగా పప్పులో వేసుకునే చింతపండు కన్నా కొద్దిగా తగ్గించుకొని వేసుకోవాలి. అప్పుడు మనకు chintha chiguru ఆ పులుపు, ఈ చింతపండు పులుపు సరిపోతుంది. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత పప్పుని ఉప్పు వేసుకొని మెత్తగా రుద్ది పక్కన పెట్టుకుందామండి. ఎందుకని అంటే chintha chiguru ఉంది కాబట్టి కొద్దిగా ఆకులు ఆకులుగా లేకుండా మెత్తగా రుద్దుకోవాలి. ఇప్పుడు తాలింపుకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు తెల్లగా లేకుండా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కరివేపాకు వేసుకొని మనం రుద్ది పెట్టుకున్న పప్పును వేసుకోవాలండి. ఇలా పప్పు మొత్తం వేసుకున్న తర్వాత పచ్చి కరివేపాకు పైన వేసుకుందాం. ఎందుకంటే పచ్చి కరివేపాకు వేయడం వల్ల మనకు కూర టేస్ట్ చాలా బాగుంటుంది. పప్పు బాగా తెల్లనివ్వాలండి. పప్పు బాగా తెల్లితేనే మనకు పప్పు సద్వాసన రాకుండా ఉంటుంది. చూడండి, ఇలా బాగా తెల్లాల. అలా తెల్లేంత వరకు ఉడికించాలి మనం పప్పుని. ఈ పప్పు మనకు అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఎండు చేప పెట్టుకొని చికెన్ ఫ్రై పెట్టుకొని తింటే సూపర్ ఉంటుందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much అండి.